ప్రజా సంక్షేమం, దేశాభివృద్ధే తారక మంత్రంగా ప్రధాని నరేంద్ర మోదీ పాలన సాగిస్తుండడంతో ఆకర్షితులై భారీగా ప్రజలు పార్టీలో చేరుతున్నారని బిజెపి అల్లూరి జిల్లా అధ్యక్షురాలు శాంతకుమారి పేర్కొన్నారు. బిజెపి మండల అధ్యక్షుడు శివకుమార్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో పంచాయతీ వార్డు సభ్యుడు సుర్ల మణికంఠ, కోన మహేష్, సుర్ల మల్లేశ్వరరావు, నూకరాజు, దుర్గాప్రసాద్తో పాటు పలు గ్రామాలకు చెందిన సుమారు 70 మంది వైసీపీ కార్యకర్తలు బిజెపిలో చేరారు. వారందరికీ అధ్యక్షురాలు శాంతకుమారి, నేతలు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న గిరిజన మహిళ ద్రౌపది ముర్మును రాష్ట్రపతిని చేయటం, ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మల సీతారామన్ను నియమించడం, మంత్రివర్గంతో పాటు అనేక పదవుల్లో పురుషులతో సమానంగా మహిళలకు అవకాశాలను కల్పించడం ప్రధాని మోదీకే సాధ్యమన్నారు. దేశవ్యాప్తంగా గిరిజన ప్రాంతాల్లో సర్పంచులుగా ఎన్నికైన 500 మంది గిరిజన సర్పంచులతో రాష్ట్రపతి ప్రత్యేక సమావేశాన్ని పార్లమెంట్ వేదికగా నిర్వహించడం అభినందనీయమని, ఇటువంటి మహత్తర కార్యక్రమాలు బిజెపికి మాత్రమే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పాంగి రాజారావు, పాడేరు ఏఎంసీ చైర్పర్సన్ మచ్చల మంగతల్లి, రాష్ట్ర కార్యదర్శి స్వప్నకుమారి, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు అబ్బాయి దొర, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి మత్స్య కొండబాబు, మహిళా మోర్చా నేత కేజియా రాణి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి అచ్యుత్, కొయ్యూరు మండల ప్రధాన కార్యదర్శులు పద్మరాజు, సన్యాసిరావు, మాజీ మండలాధ్యక్షుడు అప్పలరాజు, ధార్మిక సంస్థల సేవా ప్రతినిధి డివిడి ప్రసాద్, గూడెం మండల మాజీ అధ్యక్షుడు చిరంజీవి, ఆర్టీ జిల్లా నేత అర్జున్ రెడ్డి, ఎస్ఎస్ఎఫ్ మండల ప్రచారక్ శ్రీను, అన్నపూర్ణ, ఉష తదితర పలువురు నేతలతో పాటు అధిక సంఖ్యలో మహిళలు, పంచాయతీ వాసులు, మండల పదాధికారులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఇది మన సీనియర్ నాయకులు మనం గమనించాలి. మనము ఫస్ట్ మనం కలయిక కలవాలి. చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇదంతా కూడా మనము కలిసికట్టుగా ఎదుర్కొంటేనే ఈ జనం నమ్ముకున్నటువంటి దానికి మనం ముందుకు తీసుకెళ్తాం. అది లేకపోతే మనం నష్టపోతాం. నష్టపోతామంటే నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇస్తున్నారో, ఒకటి కాదమ్మా, రెండు కాదు, మనకు కనబడేది బియ్యం కనబడుతున్నాయి, ఉప్పు పట్టు పప్పు కనబడుతున్నాయి. ఈ దేశ ప్రజలు, ఈ దేశ మహిళలు, ఈ దేశ యువకులు ఈ దేశంలో పుట్టి పుట్టి ఇంకొక 100 సంవత్సరాల కాలంలో మన దేశం ఎలాగుండాలి, పుట్టబోయే బిడ్డలు ఎలా ఉండాలి, పుట్టబోయే అక్కలు, పుట్టబోయే మహిళలు, పుట్టబోయే బాలురు ఎలా ఉండాలని చెప్పేసి ఒక రూపకల్పన జరుగుతూ ఉన్నది.
దానిని మనకు తెలియనివ్వకుండా, దానిని మన దగ్గర రాకుండా ఈ దొంగలంతా కూడా మరి పాత తరం ఉంది మళ్ళా. దొంగలు దొంగలు కలిసి ఊరి పంచుకున్నారు, దొరలు దొరలు కలిసి రాజ్యమేలుతున్నారు అన్నట్ట దొంగలు దొంగలంతా కూడా కలిసి నిజమైనటువంటి ప్రజలకి, నిజమైనటువంటి పేదలకి, నిజమైనటువంటి లబ్ధిదారులకి అందకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు ఈ దోపిడీ పార్టీలు, ఈ దొంగల పార్టీలు, ఆ దొంగ పార్టీలకి ముఠా నాయకులు చేస్తా ఉన్నారు. దానికి మరి ఈ కిన్నపర్తి గ్రామం నుండే, ఈ నియోజకవర్గం నుండి మొదలు కావాలి. దీనికి ఎలాగైతే సీరియస్గా తీసుకొని మన మహేష్, మణికంఠ తీసుకొని ఇది చేస్తారో, దీన్ని ఆదర్శంగా మన శివ నాయకత్వంలో మీరు మండల లెవెల్లో కూడా తయారు చేసి రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో మనం విజయమే లక్ష్యం కింద పనిచేయడానికి మీరందరూ కూడా సహకరించాలని, అలాగే ఈ నమ్ముకున్నటువంటి వ్యక్తులకి మనం అండగా ఉండి మన పథకాలు ఏమొస్తున్నాయో అది వాళ్ళకి తెలియజేసి మనము చేదోడు వాదోడుగా ఉండి పార్టీ బలోపేతం కోసం కృషి చేద్దామని చెప్పేసి కోరుతూ, మరి
మీకు తెలుసు, ఆయన ఎప్పుడు మోడీ గారిని విమర్శిస్తూనే ఉంటారు. ఆయన పాతాళానికి వెళ్తూనే ఉన్నారు. ఆయన ఎక్కడైతే విమర్శించారో అక్కడ మనం గెలుస్తున్నాం. మీరందరు టీవీలో చూస్తున్నారు కదా. మనకు హిందూ ధర్మం అనేది ఈరోజు మన దేశంలో ఉందంటే ఆయన యొక్క ఆదరణ వల్లే ఈరోజు మనకు ఉంది. హిందూ ధర్మాన్ని చాటి చెప్తున్నారు. దేవాలయాల్ని ఈరోజు ప్రతి గ్రామంలో కూడా దేవాలయాలు ఇస్తున్నారు. అనేక ధార్మిక సంఘాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు అవన్నీ ఉండడం వల్ల మనకు హిందూ ధర్మాన్ని ఈరోజు కాపాడుకోగలిగాం. ఇంకా మన నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు మన దేశం అభివృద్ధి అన్ని విధాలుగా చెందుతూనే ఉంది. ప్రతి ఒక్క పేద ప్రజల దాకా కూడాను మన యొక్క పథకాలు వెళ్ళాలి అనేసి ఈరోజు చేరువ అనే ఒక కార్యక్రమం పెట్టారు. ప్రతి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు మనము చాలా ఉన్నాయి, కానీ మనం ఏది కూడా చేపించుకోవటం లేదు. కనుక చేరువ అనే ఒక కార్యక్రమం ఉంది. దాన్ని మనకు ఏ పథకాలు అయితే మనకు లబ్ధి పొందగలుగుతామో అవన్నీ కూడా మీరు చేరువలో వచ్చి మీరు నమోదు చేసుకోవచ్చు. అలాగే జనతా వారధి అనే కార్యక్రమం ఉంది. అది ప్రతి సోమవారం, శుక్రవారం అవుతుంది. మీ గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా అవన్నీ కూడా మీరు తీసుకువస్తే అవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మీ గ్రామం యొక్క సమస్యల్ని ఆ యొక్క కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఆ సమస్య తీరే విధంగా మేమైతే ప్రయత్నాలు చేస్తాం. మీరైతే దేని మీద మాకు ఆశించి మీరు ఏ విధంగా అయితే మీరు జాయిన్ అవుతున్నారో తప్పకుండా మీ అండగా మేమైతే ఉంటాం. తప్పకుండా మీ యొక్క కోరికను మేము తీరుస్తాం.
మాధవ్ గారి నాయకత్వం! మాధవ్ గారి నాయకత్వం! భారత్ మాతా